నమకల్మనాశాయ వాసుదేవాయ విష్ణవే శేషాచలనివాసాయ నివాసాయ శ్రీనివాసాయ నమ బ్రహ్మోత్సవాలలో స్వామివారు దివ్యమైన భవ్యమైన దర్శన భాగ్యాన్ని అనుగ్రహింపజేస్తూ తిరువీధులలో బ్రహ్మాండ నాయకుడు చక్కగా పూటకొక్క వాహనం మీద వ్యవహరిస్తూ ఉన్నటువంటి బ్రహ్మోత్సవ వైభవం అంతా కూడా దర్శింపజేస్తూ ఉన్నారు అందున మొదటి వాహనం పెద్దశేష వాహనం అని స్వామివారికి అత్యంత ప్రియమైనటువంటి ఆ వాహనం మీద చక్కగా ఆసీనుడై భక్తకోటినంతటిని కూడా అనుగ్రహింపజేస్తూ ఉన్నటువంటి దివ్య దర్శనాన్ని మనం చూస్తూ ఉన్నాం ఆ కమనీయమైనటువంటి దర్శన భాగ్యం చేత భక్త కోటినంతటిని కూడా తరింపజేస్తూ తిరువీధులలో తనను ఆశ్రయించినటువంటి ఆశ్రిత కోటినంతటినీ కూడా అనుగ్రహించాలి అని పరమాత్మ చక్కటి వైభవమైన దర్శనాన్ని కటాక్షింపజేస్తూ ఉభయ దేవేరులతో శేషవాహనారూఢుడై పెదశేషవాహనం మీద మెల్లమెల్లగా ముందుకు కదులుతూ భక్తి పారవశ్యంతో తనను దర్శించాలన్నటువంటి భక్త కోటినంతటినీ కూడా కటాక్షిస్తూ ఆయన ఆ స్వామివారు అంగరంగ వైభవంగా జరిగేటటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ఆ దివ్య వైభవాన్నంతటినీ కూడా దర్శింపజేస్తూ మలయప్ప స్వామి ఉభయదేవేరులతో తిరువీధుల్లో విహరిస్తూ ఉంటే స్వామిని సేవించి తరించాలని గజరాజులు అశ్వరాజులు వీరందరూ కూడా స్వామిని సేవిస్తూ చక్కగా ఆ మాడవీధులలో స్వామివారి కంటే కూడా ముందుగా వారు వెళుతూ స్వామిని సేవిస్తూ ఉన్నటువంటి దివ్య దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం ఆ బ్రహ్మోత్సవాల సమయంలో మలయప్ప స్వామి దేవేరులతో స్వర్ణాలంకృతమైనటువంటి వాహనముల చేత చక్కగా ఆసీనుడై తిరువీధుల్లో విహరిస్తూ భక్తకోటిని కటాక్షింపజేస్తూ ఉంటాడు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లేటటువంటి ఈ క్షేత్రంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో వాహన వైభవాన్నంతటినీ కూడా చెబుతూ గజ శేషాదిక వాహనంబుల సువిఖ్యాతాప్తదేవేరులన్ నిజపట్టంబున మడవీదుల సదా నీలాభ్రదేహుండు తాధ్వజ చత్రాధిక భళా వ్యాఖ్యాళిగా వించుచున్ నిజ భక్తాళికి దర్శనం బిడుశతా కాతి భోగం బులన్ అని చక్కటి చేత తనను ఆశ్రయించినటువంటి భక్త కోటినంతటినీ కూడా అనుగ్రహింపజేస్తూ కోరిన వారికి కొంగు బంగారమై విలసి భక్తవత్సలుడు నిజ భక్తి విశ్వాసాలతో శరణు కోరినటువంటి వారిని రక్షించడానికి కలియుగ ప్రత్యక్ష దైవమై ప్రపన్నజన కల్పద్రోవమై భక్తవత్సలుడైనటువంటి పరమాత్మ తాను ఈ వెంకటాచల క్షేత్రంలో భక్తకోటినంతటినీ కూడా అనుగ్రహించడానికి వేంకటేశ్వరునిగా అవతరించాడు ఆ స్వామి వివిధ స్వరూపములతో దివ్యమైనటువంటి తేజస్సుతో మనోహరమైనటువంటి ఆ స్వరూప దర్శన భాగ్యాన్ని కటాక్షిస్తూ ఉంటే ఆ తిరువీధులలో చక్కగా స్వామివారిని సేవించడం కోసమని చెప్పి అనేక భక్త బృందాలన్నీ కూడా ఆ స్వామి యొక్క దివ్య దయ దర్శనాన్ని చూసి సంతోషిస్తూ ఆనందంతో పరవశిస్తూ పొలకిస్తూ తమ యొక్క నృత్యములన్నింటినీ కూడా దర్శింపజేస్తూ ఉన్నారు అలా తిరువీధుల్లో చక్కగా స్వామివారు ఊరెరుగుతూ దివ్యమైనటువంటి దర్శనాన్ని కటాక్షిస్తూ ఉండగా దేవతా స్వరూపములన్నీ కూడా వివిధ రకములైనటువంటి దేవతా స్వరూపములు అలాగే మహర్షి బృందములతో దివ్య శోభతో శోభిల్లుతూ ఉన్నటువంటి ఆ తిరువీధుల్లో అనేక విధమైనటువంటి విన్యాసముల చేత స్వామి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్నంతటినీ కూడా ప్రకటింపజేస్తూ ఉన్నారు అలాగే స్వామివారి యొక్క అనేక రకములైనటువంటి ఆ వైభవాలను లీలా విశేషాలను తెలియజేసేటటువంటి ఘట్టాలు అనేక విధములైనటువంటి విన్యాసములు తిరుమలగిరులలో కలిదోషహరుడైనటువంటి ఆ శ్రీనివాసుని యొక్క గోవిందనామ స్మరణతో స్వామి దర్శన భాగ్యాన్ని నిరీక్షిస్తున్నటువంటి భక్తకోటి స్వామి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని ముగ్ధ మనోహర రూపంలో ఉభయదేవేరులతో కలిసి శేషవాహన సేవలో ఉన్నటువంటి ఆ ఆశ్రిత పారిజాతుడు కనులు విందుగా దర్శనాన్ని కటాక్షిస్తూ ఉంటే ఆ దర్శ క్షణాన్ని గ్రోలడానికి బారులు తీరి ఉన్నటువంటి ఆ భక్తజన బృందమంతా కూడా ఈ దివ్యమైనటువంటి వైభవాన్ని దర్శించి పులకిస్తూ ఉన్నారు అలా లోక కళ్యాణానికై వైకుంఠాన్ని విడిచి వెంకటాద్రిపై వలసినటువంటి స్వామిని దర్శించాలి ఆ దర్శన భాగ్యం చేత తాము ఆనందాన్ని పొందాలి ఆనంద నిలయవాసుని యొక్క దివ్యమైనటువంటి ఆ దర్శనం చేత తమ యొక్క తాపముల్ని కూడా నశించాలి అని భక్త కోటినంతా కూడా ఆ స్వామివారి రాకకై నిరీక్షిస్తూ ఉన్నారు అలా దివ్యమైనటువంటి దర్శనాన్ని కటాక్షిస్తూ స్వామివారు ఆ భక్త కోటిని తరింపజేయాలి అని సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు తొలిసారిగా నిర్వహించినటువంటి ఆ ఉత్సవములన్నీ కూడా చక్కగా బ్రహ్మోత్సవములు అని మనం కొనియాడుతూ బ్రహ్మోత్సవముల పేరిట మనం చక్కగా నిర్వహింపజేసుకుంటూ ఉన్నటువంటి ఆ ఉత్సవాలలో తన దర్శనాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు అలాగే ఈ కన్యామాస